India vs England మధ్య జరిగిన నాలుగో టీట్వంటీలో ఇంగ్లండ్పై టీమిండియా పదిహేను పరుగుల తేడాతో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో పదిహేను పరుగుల తేడాతో విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా జట్టు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం టీమిండియాలో సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా రాణిస్తున్నారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. నిన్న జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. కష్టాల్లో ఉన్న టీమిండియాను ఆదుకొని టీమిండియాకు భారీ స్కోరు అందించి విజయంలో కీలక పాత్ర పోషించారని వారిద్దరిపై ప్రశంసల వర్షం కురిపించాడు పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని పాకిస్థాన్ కెప్టెన్ బాబర్ ఆజం ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.